మనం ప్రశ్నలు అడగడానికి చాలా కాలం ముందు, జీవితం కూడా ప్రారంభము కాక ముందే శక్తి మాత్రమే ఉంది. శక్తి కదులుతోంది, తిరుగుతోంది, పరిణామం చెందుతోంది. మరియు ఈ ప్రవాహం నుండి మనం వచ్చాము. మనం ఎవరు? మనం కేవలం శరీరాలు కాదు, కేవలం ఆలోచనలు కాదు. మనం శక్తి యొక్క జీవన నమూనాలు. ఇక్కడ వ్యత్యాసం అవగాహనను సృష్టిస్తుంది మరియు అవగాహన దానిలో ప్రతిబింబిస్తుంది. మనం విశ్వం, దాని స్వంత ఉనికి గురించి స్పృహలోకి వచ్చాము. మనం శక్తి యొక్క గొప్ప విస్తరణ నుండి వచ్చాము. ఏకత్వం నుండి అంతరిక్షం యొక్క విశాలతకు, తరంగాల నుండి కణాలకు, కణాల నుండి పరమాణువులకు, పరమాణువుల నుండి అణువులకు, అణువుల నుండి జీవితపు మొదటి స్పార్క్కు. జీవితం వ్యవస్థీకృతమైంది, పరిణామం చెందింది, అవగాహన వైపు చేరుకుంది. మరియు దీని నుండి మానవులు ఉద్భవించారు. విశ్వం నుండి వేరుగా కాదు, కానీ దాని కొనసాగింపు నుండి. కానీ ఒక ప్రశ్న మిగిలే ఉంది: మనం ఎక్కడికి వెళ్తున్నాం? మనం మన శక్తిని తెలివిగా ప్రసారం చేయడం నేర్చుకుంటే, తేడాలను స్వీకరించడం, ఆలోచన మరియు భావోద్వేగాలను సమతుల్యం చేయడం మరియు జ్ఞానాన్ని న్యాయంగా పంచుకోవడంతో మనం సామరస్యం వైపు మరియు లోతైన అవగాహన వైపు కదులుతాము. కానీ మనం ఆ ప్రవాహాన్ని అడ్డుకుంటే, కఠినత్వం ద్వారా, భయం ద్వారా, యుద్ధం మరియు అసమతుల్యత ద్వారా మనం కూలిపోయే ప్రమాదం ఉంది. మన భవిష్యత్తు స్థిరంగా లేదు. ఇది మన శక్తితో మనం నేడు చేసే ఎంపికలను ప్రతిబింబిస్తుంది. కాబట్టి మనల్ని మనం ఎలా అర్థం చేసుకోవాలి? విడిగా కాదు, ఒంటరిగా కాదు, కానీ విస్తారమైన శక్తి ప్రసరణలో భాగంగా. విశ్వ, జీవ, సామాజిక మరియు స్పృహ. మనం నక్షత్ర ధూళి, మనం జీవితం, మనమే అవగాహన. మరియు శక్తి పరిణామం చెందుతూనే ఉంది. మానవత్వం కథ కూడా అంతే.